అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజుటి వీడియో ప్రారంభించుకుందామండి. ఈ రోజుటి వీడియో వచ్చేసేసి శనివారం వీడియోని అప్లోడ్ చేస్తున్నానండి. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. విష్ణుమూర్తి తండ్రికి చిత్రాన్నాలంటే ఎంతో ప్రీతి, ఎంతో ఇష్టం అండి. అమ్మవారికి తీపి పదార్థాలు, స్వీట్ అంటే ఎంతో ప్రీతికరమైనదనమాట. మనం పొంగలి కానీ, పాయసం కానీ, అలాగే పరమాన్నం కానీ, పాలతాలికలు కానీ, ఈ విధంగా ఏదో ఒకటి బెల్లంతో తయారు చేసింది, పంచదారతో తయారు చేసిన రకరకాల పదార్థాలు మనం అమ్మవారికి శుక్రవారం రోజు పెట్టుకుంటామండి. అలాగే ఇక శనివారం రోజు వెంకటేశ్వర స్వామి అయినా విష్ణుమూర్తి తండ్రి అయినా ఒకటే కదా. అయితే విష్ణుమూర్తి తండ్రికి విచిత్రాన్నాలంటే ఎంతో ఇష్టం అనమాట, చిత్రాన్నాలు అనమాట అండి. ఈరోజైతే నేను నిమ్మకాయ పులిహోర కలిపానండి. అలాగే కొబ్బరి అన్నము, మామిడికాయ పులిహోర, చింతపండు పులిహోర ఈ విధంగా నైవేద్యంగా ప్రసాదంగా మనము స్వామివారికి, అమ్మవారికి ఈ విధంగా నివేదించుకుంటామండి. శనివారం రోజు నిమ్మకాయలు అయితే ఇంట్లో ఉంటే నిమ్మకాయ పులిహోర అనేది కలిపాను అనమాట. విష్ణుమూర్తి తండ్రికి ఎంతో ఇష్టం అనమాట చిత్రాన్నాలంటే. అలంకార ప్రియుడు విష్ణుమూర్తి తండ్రి. ఇంకా శ్రావణ మాసంలో తల్లిదండ్రులు ఇద్దరినీ పూజిస్తే ఎంతో మంచిది, ఎంతో పుణ్యం అండి మనకి. ఒక్క తల్లినే కాకుండా, అమ్మవారినే కాకుండా విష్ణుమూర్తి తండ్రిని కూడా మనము అభిషేకాలు చేసుకున్నా, అలాగే పూజలు చేసుకున్నా ఎంతో ఇష్టపడతారు, అలాగే పొంగిపోతారనమాట భగవంతుడు. ఒక అమ్మవారికే చేసుకున్నా సరే, చాగంటి వారు ప్రవచనాలు మనం వింటూ ఉంటాం కదా, ఒక అమ్మవారికే అన్నీ మనం చేసుకుంటుంటే తల్లి ఇష్టపడదటండి. విష్ణుమూర్తి తండ్రికి కూడా తన భర్తకైనా శ్రీవారికైనా శ్రీవారైన విష్ణుమూర్తి తండ్రికి మనం చక్కగా అభిషేకాలైన పూజలైనా చేసుకుని ఉంటే ఆ తల్లి ఎంతో సంతోషిస్తుందంట. భార్యాభర్తలిద్దరికీ, ఆది దంపతులకిద్దరికీ కూడా మనం, ఆది దంపతులు అంటే పార్వతీ పరమేశ్వరులు అండి. తర్వాత విష్ణుమూర్తి తండ్రి లక్ష్మీదేవి తల్లికి ఇలా నివేదించుకుంటే ఎంతో ఇష్టపడతారనమాట. ఇక నిమ్మకాయ పులిహోర అయితే ఇలా తయారు చేసి భగవంతుడి ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకున్నాను. అలాగే ఆరగించిన తర్వాత వెండి గ్లాసులో మంచినీళ్ళు కూడా త్రాగుతారనే ఉద్దేశం చొప్పున ఈ విధంగానైతే పెట్టుకున్నాను. దేవుడి అరమారంతా కూడా ఈ విధంగా అలంకరించుకున్నానండి. మన ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయన్నమాట. ఆ చెట్ల పూలు మా వారు కోసుకొస్తారు. నందివర్ధనం పూలు, గన్నేరు పూలు, అలాగే మన ఇంటి వెనకాల అపార్ట్మెంట్లో పసుపచ్చ పూలు ఉన్నాయండి. అలాగే మన ఇంటి ముందు తెల్ల జిల్లేడు చెట్టు ఉన్నది కదా, తెల్ల జిల్లేడు పూలు. ఈ విధంగా రకరకాల పూలతోటి మన ఇంట్లల్లో పూసిన పూలతోటి ఈ విధంగా అయితే అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. మన ఆడవాళ్ళమంతా క్రితం రోజే మనం ప్రిపేర్ చేసుకునే టైం టేబుల్ వేసుకుంటాం కదండి. రేపు ఉదయం ఈ విధంగా తయారు చేసుకోవాలి, ఈ సరుకులు ఈ వెచ్చాలన్నీ తెచ్చుకోవాలి, ఇలా తయారు చేసుకుని అమ్మవారికి స్వామివారికి నైవేద్యంగా పెట్టుకోవాలి అనే క్రితం రోజే మనం అన్నీ కూడా ఆచరణలో అమల్లో పెట్టేసుకుంటాం. తయారు చేసుకోవటానికి అన్నీ సమకూర్చుకుంటాం కదండి. నేను కూడా అంతేనండి. నిత్యం వినాయకుడి స్వామికి గెరకండి, గెరక తప్పనిసరిగా గెరక పెడతాను. అలాగే చిన్న వెండి గిన్నెలో బెల్లపు ముక్క పెడతాను. గోమాతకు కూడా చిన్న వెండి గిన్నెలో చిన్న బెల్లపు ముక్క అయితే పెట్టేసుకుంటానండి. ప్రతిరోజు కూడాను ఉదయం ఈ విధంగా, సాయంకాలం ఈ విధంగా, శ్రావణ మాసంలో ఉదయం పూట, సాయంకాలం 2 పూట్ల దీపారాధనలు చేసుకుంటానండి కార్తీక మాసం, శ్రావణ మాసాల్లో. ఇక విడి మాసాలలోనైతే వీలున్నప్పుడు ఉదయం కానీ సాయంకాలం కానీ ఒక టైంలోనే ఒకవేళే నేను దీపారాధన చేసుకుంటానన్నమాట అండి. ఇదిగోండి దేవుడి అరమారంతా కూడా ఇలా కళకళలాడుతూ దేవతలంతా తేజస్సుతోటి తేజోమయంతో చూసారా ఎంత నవ్వుతూ చక్కగా ఎలా చూస్తున్నారో, మనల్ని ఎంత చక్కగా దీవిస్తారోనండి దేవతామూర్తులందరూ కూడాను. రమణ మహర్షుల వారు చూసారా ఎంత చక్కగా చిరునవ్వు చిందిస్తున్నారో, ఆశీర్వదిస్తూ. ప్రతి దేవతామూర్తికి ఈ విధంగా పూలతో అలంకరించుకొని మనము మనస్ఫూర్తిగా మనసు లగ్నం చేసి మనం నమస్కరించుకున్నాం అనుకోండి, దేవతలంతా ఎంతో సంతోషిస్తూ చిరునవ్వుతోటి చిరుమందహాసంతో మనల్ని దీవిస్తారండి. భక్తి ఎక్కడుంటుందో భగవంతుడు అక్కడే ఉంటాడండి. ఈ శ్రావణ మాసం కార్తీక మాసం అనే కాదండి, ఏ మాసం అయినా సరే మనం నిత్య దీపారాధన చేసుకుంటుంటే ఇల్లంతా కూడా ఎంతో సుఖ సంతోషాలతోటి, అలాగే ఎంతో ఆనందంతో, పరవశంతో 3 పువ్వులు 6 కాయలుగా మన జీవితాలనేవి చక్కగా ఉంటాయండి. ఇక దీపారాధనతో దేవుడి అరమారంతా కూడా ఇలా కళకళలాడుతూ ఉన్నదన్నమాట. పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి. చక్కగా సొరకాయ పప్పు రెడీ చేస్తున్నాను. ఇదిగోండి, సొరకాయ ముక్కలు చక్కగా మా వారు కోసారు. సగమేమో తురుము పట్టారండి, సగమేమో కోసారనమాట. ఒక హాఫ్ అన్ అవర్ క్రితం నానబెట్టుకున్నాం అనుకోండి, చక్కగా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగోండి చింతపండు వేసుకుందాము. ఈ ఉల్లిపాయలు తాలింపులో పెట్టేసుకుందాము, తాలింపులో వేసుకుందాము. చూసారా, చక్కగా ఇలా ఇలా పెట్టేసుకుందాం. తర్వాత చిన్నులపాయ గర్భాలండి, అలా వేసేసుకుందాం. ఇదిగోండి కారం వచ్చేసేసి కారం, పసుపు అండి, పసుపు వేసుకుందాం. చూసారా, ఇంక ఇవన్నీ వేసుకున్నాం కదా. ఇక ఇలా పెట్టేసేసుకుని చక్కగా కరివేపాకు రెప్ప వేసేసుకుందాం. వాటర్ సరిపోతాయండి. ఇక టమాటాలు అవేమీ వేయటం లేదు, ఇక అంతవరకే అనమాట. చక్కగా మనం ఉప్పు వేయట్లేదండి, ఉప్పు తర్వాత నెక్స్ట్ వేసుకుందాము. ఈ చిన్న పొయ్యి మీద పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఉడుకుతుంది. 3 విజిల్స్ రాని చేసేసుకుంటే చక్కగా ఉడికిపోతుంది అనమాట నీట్గా. ఇదిగోండి చూసారా, లక్క అయిపోయింది చక్కగా. మనం చక్కగా ఎనుపుకున్నాం. ఇదిగోండి ఉప్పు వేసుకున్నాం. కళ్ళుప్పు. నీళ్ళు కూడా లేవండి, ఇక నీళ్ళు కూడా లేవు. చక్కగా కొంచెం వేసేసుకొని కావాలంటే మరలా వేసుకుందాము. చక్కగా చూసారా, చక్కగా ఎనిగిపోయింది. ఇదిగోండి, చక్కగా ఎనిగిపోయింది. మనం చూసారా, లక్క అయిపోయింది కదా. తాలింపు పెట్టేసుకున్నాం. సొరకాయ పప్పు అయినా, బీరకాయ పప్పు అయినా, అట్లాగే దోసకాయ పప్పు అయినా సరే ఇంతేనండి, ఇలానే తయారు చేసుకోవచ్చు. కొంచెం టమాటాలు వేసుకొని టమాటాలు కూడా వేసుకోవచ్చు, పచ్చిమిరకాయ వేసి. నేను ఇంకా అవన్నీ లేకుండా ఇలా మాత్రం చేస్తున్నాను. ఇదిగోండి, మరి అంత బ్రౌన్ కలర్ వచ్చే కాకుండా ఇలా వేయించుకొని చక్కగా తాలింపు పెట్టేసుకుంటే పప్పు గుమగుమలాడుతుంది అనమాట.
చూసారా, అనుకనుగ్గా పప్పు ఈ విధంగా అనుకనుగ్గా ఉంటే కమ్మగా బాగుంటుందండి సొరకాయ పప్పు. అన్నంలోకైనా చపాతీలోకైనా ఇక మామూలుగా పాటేనమాట, ఇక రోటీలోకైనా బాగుంటుంది అనమాట అండి. కట్టేసుకుందాం గ్యాస్గా. సూపర్ సూపర్ అండి. ఉప్పు కారం చక్కగా సరిపోయాయి. ఇదిగో గుమగుమలాడిపోతుంది చూసారా. ఈరోజు మాకు లంచ్లోకి సొరకాయ పప్పు అనమాట. భోంచేస్తాం. శనివారం రోజు మా పనులు మా విశేషాలు చూశారు కదండి, ఎంజాయ్ చేశారు కదా. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ రేపటి వీడియోలోని మరో మంచి అంశంతో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం అండి. చిలుకలు చూశారు కదా, గంట గంటకి ఈ విధంగా వచ్చేస్తాయండి. ధాన్యం పోస్తూ ఉంటే ఇక ఆ విధంగా తింటూ ఉంటాయన్నమాట. ఎంత క్రమశిక్షణ పాటిస్తాయోనండి. చూసారా, వరుసగా కన్నుల పండుగ చేస్తున్నాయి చిలుకలు, రామచిలుకలు మన ఇంటికి వచ్చే ముఖ్యమైన అతిథులు అన్నమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. నమస్తేనండి.